Manasa TV news కి స్వాగతం. తాండూరు పట్టణంలో యూత్ కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తును రాజకీయాల బలిపీఠం మీద పెట్టడం అత్యంత విచారకరమని అన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలకు గత పాలకులే కారణమని, 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో విద్యార్థులకు చేసిన సహాయాన్ని లెక్కలు చెప్పమని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం తమ అనుబంధ నేతల కళాశాలలకు మాత్రమే ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించిన ఘనత బీఆర్ఎస్ పార్టీదేనని విమర్శించారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో విద్యార్థుల మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీల పెంపు గురించి ఆలోచించని వారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిలోపే ఆ భారాన్ని తగ్గించిన ఘనత రేవంత్ రెడ్డి ప్రభుత్వానిదేనని చెప్పారు. 10 ఏళ్లలో ఒక్కరోజు కూడా విశ్వవిద్యాలయాల వద్దకు వెళ్లని గత ముఖ్యమంత్రిని తప్పుపడుతూ ఉస్మానియా యూనివర్సిటీ సందర్శనతోనే విద్యార్థుల్లో నూతన ఆశలు రేపిన ఘనత రేవంత్ రెడ్డి గారిదేనని అన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
మీరే ఐకమత్యంగా లేని మీరు మేము మా విద్యార్థులని తప్పుదోవ పట్టించుకుంటా వాళ్ళని రోడ్ల పైనకి తీసుకొస్తున్నారు. ఈరోజు ఇది సబబు కాదు. ఇక రోడ్ల విషయానికి వస్తే గతంలో మీరు ఇదే వికారాబాద్ తాండూరుకి ఎన్నోసార్లు తిరిగి ఉంటారు, వందల సార్లు తిరిగి ఉంటారు. మీరు ఆ రోడ్లు అప్పుడు ఎట్లుండే, రోడ్ల పని మొదలుపెట్టిండ్రా మళ్ళా గతంలో మీ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు, మరి మీ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను ప్రశ్నిస్తున్నా, మీరు రోడ్లు ఒక్కసారి కూడా రోడ్లు ఎక్కడెక్కడ గుంతల ప్యాచ్లకు దిక్కులేని పరిస్థితుల్లో నుండి ఈరోజు మొత్తం రోడ్ని తీసేసి కొత్త రోడ్డు వేసే కార్యక్రమం మా మనోహరన్ వచ్చిన తర్వాత, మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్నాం. ఈరోజు రోడ్ల వరకు నడుస్తున్నాయి. వర్షాకాలం కారణంగా అక్కడిక్కడ రోడ్లు కొంచెం పెండింగ్లో పడి స్టార్ట్ అవుతున్నాయి, కానీ ఎక్కడ కూడా రోడ్లను విస్మరించలేదు. నియోజకవర్గంలో ఈరోజు ఏ గ్రామంలో చూసుకున్నా, ఏ మండలంలో చూసుకున్నా, మండలానికి మండల హెడ్ క్వార్టర్స్కి రోడ్లు కనెక్టివిటీ జరుగుతున్నది. ఈరోజు కారణం కాంగ్రెస్ ప్రభుత్వమే అని. యూరియాకు కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, యూరియా షార్టేజ్కి అది పైనుంచే షార్టేజ్ ఉన్నది. గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో చెప్పులు లైన్లో పెట్టి రైతులందరూ కూర్చున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇదే బీఆర్ఎస్ నాయకులు మాజీ మంత్రి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతుల ఎరువుల కొరతకు కారణం బీజేపీ ప్రభుత్వం అని ఆ రోజు ధ్వజమెత్తారు. ఈరోజు మళ్ళా బీజేపీ ప్రభుత్వం కాదు, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అని కొత్తగా చెప్తున్నారు. ఇవన్నీ వీటన్నింటిని ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఎన్ని నాటకాలు ఆడినా మీ ఉనికి చాటుకోవడానికే తప్ప ఇది రైతులకు కానీ విద్యార్థులకు కానీ ఎటువంటి లబ్ధి చేయడానికి కాదు. మీ ఉనికి.
మా వికారాబాద్ జిల్లా నుంచి వచ్చినటువంటి మా మిత్రుడు, మా ఉద్యమకారుడు మాట్లాడడం జరుగుతుంది శుభ పటేల్ గారు. వారికి ఒకటే మేము యూత్ కాంగ్రెస్ తరపు నుంచి, తాండూరు యూత్ కాంగ్రెస్ నుంచి మేము వారికి ఒకటే సవాల్ విసరడం జరుగుతుంది. వారు వచ్చి ఈరోజు విద్యార్థులను ఉసుగొల్పి మంచిగా తరగతి గదుల్లో విద్యను అభ్యసించేటటువంటి వాళ్ళను తీసుకొని వచ్చి రోడ్ల పైన కూర్చోబెట్టినటువంటి శుభబ్రత పటేల్ గారికి మేము ఒకటే ఒకటి గట్టి సవాల్ విసరడం జరుగుతుంది. గత ప్రభుత్వం మీరు చేసినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలే ఈరోజు మేము వాటిని పూడ్చడానికి సమయం పట్టడం జరుగుతుంది. మేము మా ప్రభుత్వం, మా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు, మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను చెల్లించడానికి సుముఖంగా ఉన్నారని ఆ శుభబ్రత పటేల్ గారికి మేము తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజు విద్యార్థులందరినీ తీసుకొని రోడ్డు మీద వచ్చి ధర్నా చేస్తే మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం జరుగుతుంది. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం విలువల బద్ధంగా మా ప్రజా ప్రభుత్వం నడుస్తుందని ఇక్కడ మేము తెలియజేయడం జరుగుతుంది. ఖబర్దార్ శుభబ్రత పటేల్ గారు, మీరు బీసీ కమిషన్ మెంబర్గా బీసీల గురించి ఏ ఒక్క రోజన్నా మీరు పోటుపడ్డారా, పాటుపడ్డారా, వాళ్ళ గురించి కొట్లాడారని మేము ఆయనకు తెలియజేయడం జరుగుతుంది.
Incoming call from Soul via 5757 identified by Truecaller.
అదేవిధంగా విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేయడం జరుగుతుంది అని మీరు మాట్లాడడం జరిగింది. ఈ రోజు చూడండి, మీరు ప్రతి గ్రామంలో విద్యను అభ్యసించాల్సిన విద్యార్థిని లేకుండా పాఠశాలను ఎత్తివేసినటువంటి ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వం మీది. ఈ రోజు మా ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక గవర్నమెంట్ పాఠశాల లోపల 3 లక్షల విద్యార్థులు దాంట్లో జాయిన్ కావడం జరిగిందంటే దీనికి మీరు సిగ్గుచేటుగా మీరు తల వంచుకోవాల్సిన అవసరం ఉంది. మా ప్రజా ప్రభుత్వానికి క్షమాపణ చెప్పాలి. ఈరోజు మీరు 9 సంవత్సరాల పరిపాలన కాలంలో ఒక్క డిఎస్సి వేయడం జరిగింది. నేను ఒక చదువుకున్న డిఎస్సి విద్యార్థిగా 5,000 టీచర్ పోస్టులు నింపితే వచ్చినటువంటి మా ప్రజా ప్రభుత్వంలో 11 నెలల లోపలే 11,000 ఉద్యోగాల టీచర్ పోస్టులను నింపి వాళ్ళ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం, వాళ్ళ విద్యార్థుల కళ్ళల్లో ఆనందం నింపినటువంటి ప్రజా ప్రభుత్వం మా రేవంత్ రెడ్డి గారు, మా మనోహర్ రెడ్డి గారు ఈరోజు చేయడం జరిగింది. వచ్చిన వెంబడే 60,000 ఉద్యోగాలను ఎల్బీ స్టేడియం సాక్షిగా, వాళ్ళ తల్లిదండ్రుల సాక్షిగా వాళ్లకు నియామక పత్రాలు అందించినటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం. ఈ రోజు మీరు మాట్లాడడం జరుగుతుంది, ఎక్కడి నుంచి వికారాబాద్ నుంచి వచ్చి విద్యా వ్యవస్థ నిర్వీర్యమవుతుందట్టు నడు దౌలపూర్ పోదాం మేము. ఇంటిగ్రేటెడ్ స్కూల్ 200 కోట్లతోటి ఒక కార్పొరేట్ విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉందో దానికి ధీటుగా మా ప్రభుత్వం, మా మనోహర్ రెడ్డి గారు ఈ రోజు ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ని తీసుకురావడం జరిగింది. మొన్నటికి మొన్ననే ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది మా ఎమ్మెల్యే గారు. మీ గత బీఆర్ఎస్ నాయకుడు, మీ నాయకుడు, మీ రథసారథి ఈరోజు కొట్లాడమని యువకులను మోసం చేసిండు. కంపెనీలు తీసుకొని వస్తామని యువతతోటి ఓట్లు వేసుకొని కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లకు వెళ్ళడం జరిగింది. ఈ రోజు మా ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే గారు ఉద్యోగ మేళ నిర్వహించి ఎంతో మందికి 4,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. మొన్నటికి మొన్ననే అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ అనేటటువంటిది ఏటీసీ సెంటర్, దీని గురించి తెలుసుకోండి. ఇది 60లో తాండూరులో ఒకటి ఏర్పాటు కావడం జరిగింది. విద్యార్థి నైపుణ్యాన్ని బయటికి తీయడం కోసం మా ఎమ్మెల్యే గారు అడ్వాన్స్గా ముందుగానే ఆ విద్యార్థి యొక్క నైపుణ్యాన్ని వెలికి తీసి మళ్ళీ ఆ విద్యార్థికి ఉద్యోగ అవకాశం కల్పిస్తున్నారంటే దీనికి మీరు తల వంచుకొని సిగ్గు దించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మాట్లాడడం జరుగుతుంది యూరియా గురించి. మీరు అయ్యా యూరియా అనేది మనకు సప్లై తగ్గినప్పుడు డిమాండ్ పెరుగుతుంది. మనకు కేంద్రం నుంచి అనేది సప్లై లేదు కాబట్టి ఇక్కడ కొరత ఏర్పడింది. మీరు పక్కనే పెట్టుకున్నటువంటి బీజేపీ నాయకుల్ని అడగండి ఏం మాట్లాడుతున్నారో. బీజేపీ నాయకులు చెప్పడం జరిగింది, యూరియా కొరతకు రేవంత్ అన్న తప్పు కాదు, యూరియా కొరతకు మాదే. ఎందుకోసం అంటే పాకిస్తాన్ తోటి యుద్ధం జరుగుతున్నప్పుడు మనకు చైనా తోటి ఇంకా యూరియా వల్ల చర్చలు జరగలేదు కాబట్టి యూరియా కొరత ఏర్పడ్డది. మీరు గత నాయకులు రోడ్ల మీద వచ్చి రైతుల్ని ఉసిగొల్పితే ఇక్కడ రైతులు, తాండూరు ప్రజలు, తాండూరు రైతులు ఎవరు ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పడం జరుగుతుంది. మేము గట్టిగా చూస్తా ఉన్నాము. రైతులు ధర్నా చేస్తుంటే అక్కడ ఇద్దరు పోయి ఎవరో కండు వేసుకొని బీఆర్ఎస్ నాయకులు ధర్నాలో కూర్చోవడం జరుగుతుంది. మీ పార్టీ స్టాండ్ వచ్చి మీ పార్టీ నుంచి ధర్నా చేయండి, మేము గట్టిగా వారికి సమాధానం చెప్పడం జరుగుతుంది. ఈరోజు మీరు బీజేపీ నాయకులు మీరు చేస్తే సంసారం, మేము చేస్తే వ్యభిచారం అన్నట్లు మాట్లాడడం జరుగుతుంది. మీరు ఏమైనా ధర్నా చేయదలుచుకుంటే కేంద్రం పైన, బీజేపీ కేంద్రంలో ఉంది కాబట్టి మాకు యూరియాని ఇచ్చేది కేంద్రం కాబట్టి కేంద్రం పైన మీరు ధర్నా చేయాలి. మీరు అధికారం కోల్పోయి మతి స్థిమితం లేక ఈ రోజు స్థానిక సంస్థలు వస్తున్నాయి కాబట్టి స్థానిక సంస్థల్లో ఏ విధంగా అయినా మేము పబ్బం గడుపుకోవాలనేటటువంటి కోణంలో మీరు మాట్లాడడం జరుగుతుంది. ఈ రోజు మాట్లాడడం జరుగుతుంది రోడ్ల గురించి. మా మనోరెడ్డి గారు వచ్చిన తర్వాత తాండూరు నియోజకవర్గానికి 800 కోట్లతోటి ఈ రోడ్లను బాగు చేయడం జరుగుతుంది. కళ్ళ కనిపించడం లేదా మీకు శుభప్రద్ పటేల్? రా, లక్ష్మీనారాయణపూర్ చౌరస్తా నుంచి బషీరాబాద్ తీసుకోవతా నేను. నీతో కారు ఉంది, నాతో బైక్ ఉంది, కార్లో ఉన్నదేమో కనబడడం లేదు, నా బైక్ మీద నిన్ను తీసుకుని పోతా. ఈ రోజు చూడండి, బషీరాబాద్ నుంచి లక్ష్మీనారాయణపూర్, మరి బండమీదపల్లి నుంచి మైల్వార్ వరకు, మరి ఈ విధంగా యాలాల నుంచి లక్ష్మీనారాయణపూర్ వరకు, మరి కమల్పూర్ నుంచి పగిడాల వరకు, కరణ్ కోటు, మరి ఇట్లా ఎన్నో రోడ్లు, చిలకవాగు. ఇంతవరకు మీ రోహిత్ రెడ్డి అక్కడికి చిలకవాగును ముట్టుకోవడంటే భయపడినటువంటి వ్యక్తి ఈ రోజు చిలకవాగులో ఆ బ్రిడ్జిని వేసి చిలకవాగు ప్రక్షాళన చేస్తున్నాడంటే మా మనోరెడ్డి గారికి ప్రత్యేకంగా తాండూరు నియోజకవర్గ ప్రజలు, మా యూత్ కాంగ్రెస్ ప్రజలు మరియు అందరము వారికి ప్రత్యేకంగా రుణపడి ఉండడం జరుగుతుంది.
50 లక్షలు 60 లక్షల పైన వర్కులు కూడా అయినాయి.
అన్నీ తెలిసి తెలియనట్లు మాట్లాడవద్దు. వాళ్ళు మీకు కానీ తెలుసు, కానీ ఏం పోనివి ప్రభుత్వం పైన అబండాలు వేయకండి. అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి పదంలో ఇది కాంగ్రెస్ అంటే ఖచ్చితత్వం, మాటల్లో కాదు చేతల్లో చూపిస్తుంది, చేస్తుంది. కాబట్టి ఖబర్దార్, మీరు చెప్పేటటువంటి మాటలు ఎవరు ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఈ తాండూర్ నియోజకవర్గంలో యూత్ కాంగ్రెస్ తరఫున మేము సవాల్ విసురుతున్నాం. మరోసారి ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రజలనైనా విద్యార్థులైనా మభ్యపెట్టి ఏదో రాజకీయంలో ముందుకు ఏదో ఒక స్థానిక ఎన్నికల్లో ఏవో కొన్ని స్థానాలు సంపాదించాలని అనుకుంటే ఖబర్దార్, వీటిని మేము ఖండిస్తున్నాం.